తిరుపతి జిల్లా నాయుడుపేటలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవనంలో జరిగిన టైక్వాండో పోటీలను D S P Chenchubabu, urban C I Bobby ప్రారంభించారు. ప్రతి సంవత్సరం నాయుడుపేటలో ఆనవాయితీగా జరిగే టైక్వాండో పోటీలలో టైక్వాండో పోటీదారులు భారీగా పాల్గొన్నారు. జిల్లా పరిధిలో జరిగే ఈ పోటీలలో గెలుపొందిన వారు రాష్ట్ర పోటీలలో పాల్గొనే విధంగా వీలు కలుగుతుందని, విద్యార్థులు చదువుతో పాటు ఆటలలో కూడా ప్రాముఖ్యత చూపిస్తే ఉన్నత శిఖరాలను అధిరోహించటానికి ఇలాంటి పోటీలు వీలు కలిగిస్తాయని టైక్వాండో పోటీల కార్యదర్శి పవన్ తెలియజేశారు.
మహిళలకు అట్లా sub junior, cadet, junior, senior విభాగాలలో నూట యాభై మంది క్రీడాకారులు పాల్గొనడం విశేషం. నాయుడుపేటలో గత ఎనిమిది సంవత్సరాల నుంచి తైక్వాండో శిక్షణ ఇస్తూ ఉన్నాము. ఇక్కడ నుంచి దాదాపుగా పద్నాలుగు వేల పద్నాలుగు వందల మంది క్రీడాకారులు బయటకు వెళ్ళడం జరిగింది. అదే కాకుండా ఎంతోమంది మహిళలు ఇక్కడ జిల్లా స్థాయి తైక్వాండో తైక్వాండోలో జిల్లా స్థాయి మరియు రాష్ట్ర స్థాయి, అంతర్జాతీయ స్థాయి పోటీలు కూడా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. కనుక ఇటువంటి అవకాశాలు నాకు కల్పించిన ప్రధాన కార్యదర్శి బి అఖిల్ గారికి మరియు ప్రెసిడెంట్ మన మనీషా గారికి, అట్లాగే ట్రెజరర్ శ్రీకాంత్ గారికి, వైస్ ప్రెసిడెంట్ ముఖేష్ గారికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇలాంటి అవకాశాలు మళ్ళీ మళ్ళీ వస్తే నేను ఈ కార్యక్రమాన్ని ఇంకా విజయవంతంగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఉమ్మడి జిల్లాల జిల్లా స్థాయి పోటీలు ఇక్కడ పవన్ వారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. దీనికి సుమారుగా జిల్లాలోని పలు ప్రాంతాల నుండి నూట యాభై మంది క్రీడాకారులు పాల్గొనడం జరిగింది. ఈ పోటీలలో నాలుగు విభాగాలుగా ఉంటుంది. Sub junior, cadet, junior, senior అని నాలుగు విభాగాలుగా విభాగాలుగా ఉంటుంది ఇది. ఇందులో ఎవరైతే జిల్లా స్థాయిలో బంగారు పతకం సాధిస్తారో వారు రేపు ఈ నెల పద్నాలుగు, పదిహేను, పదహారు తేదీలలో కాకినాడలో జరగబోవు రాష్ట్ర స్థాయి టైక్వాండో పోటీలలో పాల్గొంటారు.
ఈరోజు మనము సెకండ్ గేటర్ టైక్వాండో ఛాంపియన్షిప్ నిర్వహించాము. ఇది ఆర్గనైజేషన్ చేసింది ఉయ్యాల పవన్ కుమార్ గారు. ఎంతో ప్రతిష్టాత్మకంగా అధికారుల్ని పిలిచి సన్మానం చేసి పిల్లల్ని ప్రోత్సహించి మరొకటి ఇక్కడ భోజనాలు వసతులు కానీ అన్నిటి చక్కగా చూశారు. అంతేకాకుండా ఇలాంటి ప్రోగ్రామ్స్ చేయడం వల్ల పిల్లల్లో ఉత్సాహాన్ని పెంచుతారు. మరిన్ని క్రీడాకారులు మన జిల్లా నుంచి, మన రాష్ట్రం నుంచి, జాతీయ నుంచి ముందుకు వెళ్తారని ఆశించడం అయింది. ఇలాంటి క్రీడాకారుల్ని ప్రోత్సహిస్తే రాబోయే తరాలకి మనం మంచి భావి భారత పౌరులుగా మనం తీర్చిదిద్దొచ్చని భావిస్తూ ఈ యొక్క ఆర్గనైజేషన్ సహకరించినటువంటి మా యొక్క సెక్రటరీ అయినటువంటి అఖిల్ గారికి, మా ప్రెసిడెంట్ గారైనటువంటి మనీషా మేడం గారికి, మా యొక్క సోదరులు మిత్రులైనటువంటి అఖిల్ అఖిల్ అన్న గారికి అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాం. దీనికి ముఖ్యంగా కీలక పాత్ర వహించినటువంటి ఉయ్యాల పవన్ గారు ఎంతో కృతజ్ఞత తెలుపుతూ ఈ యొక్క అసోసియేషన్తో బాగా కోఆర్డినేషన్తో ముందుకు వెళ్తూ సక్సెస్ఫుల్గా ఘన విజయం చేసినందుకు అభినందిస్తూ మా యొక్క ఆశీస్సులు కూడా ఇస్తున్నాం. Thank you.